ఎవరు ఫోన్లో? ఓమ్మా, ఓ ఎప్పుడు ఫోన్లేనా నీకు? లేచిన దగ్గర నుంచి ఫోన్లేనా? వేరే పని ఉంటుందా? ఎప్పుడు ఫోన్లేనా?
ఒక క్షణం ఆగు, తర్వాత మాట్లాడతా. ఏంటి నీ బాధ ఏంటి?
ఎప్పుడు ఫోన్లేనా?
ఆ!
ఎప్పుడు లేచిన దగ్గర నుంచి రాత్రి బవళ్ళు, వీడియో కాళ్ళు, ఆడియో కాళ్ళు, ఇదే పనే.
అవును.
ఇంకా ఎవడు చెప్పేవాడు ఎవడు భయం లేక నీకు?
మరి నీకెందుకు ఫోను చేస్తున్నారు ఆంటీలు? ఆంటీలు ఎలా మాట్లాడుతున్నారు? సాయితు, ఆ! సాయితు, ఆహా! సాయితు ఎక్కడున్నావు? ఆ! ఇక్కడే అని నేను అలా మాట్లాడట్లేదు కదా! నేను మామూలుగా ఫోన్ మాట్లాడుతున్నాను.
ఎలా మాట్లాడుతున్నావు మామూలుగా?
హలో! ఎవరమ్మా అని అడుగుతున్నాను.
ఏది వినిపి, ఎవరు మాట్లాడుతున్నారు వినిపి నాకు.
ఇదిగో. మాట్లాడండి, వాడితో మాట్లాడండి ఇదిగో.
హలో, ఎవరండి మాట్లాడేది? కట్ చేసేసిండు,
అమ్మని మాయమ్మ చెప్పమ్మా.
కట్ చేసేసిండు. నువ్వు ఎన్ని నాటకాలు ఆడుతున్నావో, నేను పోనీలే తల్లివని చెప్పి నేను సైలెంట్గా ఉంటంటే ఎన్ని నాటకాలు ఆడుతున్నావో, నీ నాటకాలన్నీ భరిస్తున్నా నేను. నువ్వు నన్ను అంటావా?
ఇదిగో కడుగుడ్డు తొక్కలేదు, తోలేదు, తోటకూర కడాలేదు, నువ్వు కొడుకు లేదు, ఏమీ లేదు. అంటే నా చేతిని కూడా నేను మాట్లాడకపోతే ఇంకెందుకు నువ్వు? ఆ! ఇంకెందుకు నువ్వు? నువ్వు కొడుకు లేదు, తొక్కలేదు దెబ్బే.
నువ్వు ఒకప్పుడు ఏం చేసుకున్నావో నాకు అనవసరం.
ఆ?
ఇప్పుడు నువ్వు ఒకప్పుడు ఏం చేసుకున్నావో నాకు అనవసరం.
సరిగ్గా కొట్టానంటే 16 పళ్ళు రాలిపోతే ఒకప్పుడు ఏం చేసుకుంటే నిన్నెందుకు?
ఇప్పుడు <laughs>
ఒకప్పుడు ఆడనే తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాను.
నాకు నవ్వు రాని, ఇదిగో చెప్తున్నా విను.
ఆ!
నువ్వు నేను చెప్పినట్లు విను. వినలేదా మామూలుగా ఉండదు నీకు చెప్తున్నా. ఇప్పుడు నువ్వు నా తల్లివైన తల్లివి తల్లిలా ఉండి ఏ ఫోన్ ఎత్తకూడదు. నువ్వు ఎవరు ఫోన్ చేసినా ఎత్తకూడదు. ఇటురా, నువ్వు ఇటు పక్కకు రా. ఎక్కడికి అటు ఎక్కడికి? ఏంది ఎవరు ఫోన్ చేసినారా?
ఆ?
ఫోన్ చేయి, ఎవరో నేను కూడా మాట్లాడతా.
ఆ? నీకు అవసరమా? మరి నీతోటి ఆంటీలు మాట్లాడుతున్నారు, మరి నాకు వినిపించాలితే.
ఎవరో తెలియాలిగా నాకు. అవును, నీకు రోజు ఇస్తూనే ఉన్నా, ఆంటీలు ఫోన్ చేసిన ప్రతిసారి నీకు ఇస్తూనే ఉన్నా, మాట్లాడు కనకం అని.
నాకు ఇవ్వలేదు. నాకు ఇవ్వలేదు.
కనకం యథార్థంగా మాట్లాడు కనకం, నాటకాలు వద్దు కనకం, చెప్తున్నా చూడు కనకం, సీరియస్ అవుతా ఇప్పుడు నేను.
నేను యథార్థమే మాట్లాడుతున్నా. ఇన్నాళ్ళ నుంచి ఊరుకున్నాను సాహితు, అసలు నువ్వెవడో? నా కడుపును పుట్టావా నువ్వు?
ఎవడు అంటావా నన్ను?
నా కడుపును పుట్టావా?
ఇంత జాగ్రత్తగా నిన్ను నేను చూసుకుంటే, నేను నిన్ను ఇంత జాగ్రత్తగా చూసుకుంటుంటే ఎవడు అంటావా నన్ను?
నువ్వు నా కడుపును పుట్టావా చెప్పు. ఎందుకు చూసుకోవు?
ఛీ, ఏంది కనకం నువ్వు?
రోజు మింగుతున్నావు, రోజు మింగేస్తున్నావు, రోజు మింగేస్తున్నావు.
ఏం కనకం, కొంచెం అయినా ఉండాలి కనకం.
జాంకాయలు కొంటే జాంకాయలు తినేస్తాం, మామిడికాయలు కొంటే మామిడికాయలు మింగేస్తాం, మరి ఫ్రూట్స్ కొంటే ఫ్రూట్స్ తినేస్తాం, చికెన్ కొంటే చికెన్ మాట్లాడితే నా తలకాయ కూర అంటున్నావు. 400 సరుకులు తెచ్చేసి, నేను సరుకులు తెచ్చేసానండి. ఆ 2 వీడియోలు 3 వీడియోలు పెట్టేశావు.
కనకం కొడుకు 5 రూపాయలు పెట్టినా
అందరూ నాకు ఫోన్ చేస్తున్నారు, అమ్మ వద్దమ్మా మీకు సరుకులు వద్దు, 5,000 అడుగు అంటున్నారు. నేను అడిగానా?
ఎవరన్నది?
నేను అడిగానా?
ఎవరన్నది?
నీ లవర్లే ఫోన్ చేసి చెబుతున్నారు నాకు.
నా లవర్లా? నాకు లవర్లు ఉన్నారా నాకు?
నీకా? అబ్బో నువ్వేమి ఎరగో పత్తిత్తు.
కనకం కొడుకుని కనకం, ఒకవేళ కొడుకు తప్పు చేసినా సరే నాయనా ఇట్లా చేయకూడదు నాయనా అని చెప్పే తల్లివి నువ్వు. కానీ నన్ను లవర్లని నన్ను ఇట్లా నాకు ఎక్కించి చెప్తున్నావు.
మరి నీలాగే నా బిడ్డలు మాట్లాడుతున్నారు, నువ్వెందుకు ఎంక్వైరీ చేస్తున్నావు మరి?
నీ బిడ్డల నేనేం అనలేదు కనుక.
ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నావు?
ఇప్పుడు లవర్లు అన్నానా నేను నిన్ను?
ఎవడు వాడెవడు నాకు ఫోన్ ఇప్పుడు మా ఇదేంటి?
అవును కనకం, వింటా అన్న దాంట్లో కూడా తప్ప కనకం?
నాకు చిన్ననాటి స్నేహితులు వాళ్ళు మాట్లాడతారు.
అదే నేను వింటా అనడం కూడా తప్పేనా?
తప్పు, తప్పే, తప్పే,
నేను లవర్లు అన్ననా? అడగడం కూడా తప్పా?
తప్పే.
కనకం నువ్వు నన్ను అడగకుండానే డైరెక్ట్గా తిట్టినావు, కానీ నేను నిన్ను అడుగుతున్నా కనకం.
ఎవరిని తిట్టాను నిన్న?
నువ్వు నన్ను లవర్లు గివర్లు అని.
నేను ప్రతిరోజు నీ వాయిస్ కూడా నేను విన్నాను. డోర్ వేసేసండి, మెట్ల మీద కూర్చు, అది కనిపించట్లేదు, ఏం కనిపించట్లేదు పాపం పుణ్యం నాకు తెలియదండి. ఇలా పెడుతున్నాడు పైకి, అదేమో ఇలా తల విగ్గురు ఇలా చూపెడుతుందండి.
నువ్వు కొడుకుని రోడ్డుకి ఎక్కిస్తావనే నీ కొడుకుని ఇలేదు కనకం దేవుడు.
సాహిత్యం అంటే ఈడంటున్నాడు. నాకు సిగ్గు. అయ్యో అబ్బని మాయ మండిపోను, ఇంత మాయోడని నేను జన్మలో అనుకోలేదు.
కనకం ఇట్లా నువ్వు కొడుకుని
అమ్మో
నువ్వు కొడుకుని ఇట్లా రోడ్డు ఎక్కిస్తావనే కొడుకుని ఇలేదు దేవుడు నీకు, లేకపోతే కొడుకుని ఇచ్చేవాడు ఎప్పుడో.
నాకు ఒక్క పిల్లతోటి నేను ఆపరేషన్ చేయించుకున్నాను, లేకపోతే పుడుదురు.
కనకం దేవుడికి తెలుసు కనకం ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదు.
నోరు మూసేయి. నువ్వు నా వెనకాల ఎందుకు వస్తున్నావు? నువ్వు నా వెనకాల ఎందుకు వస్తున్నావు?
నువ్వు
నీకు నాకు సంబంధం ఎటువంటి సంబంధం లేదు. నాకు పిల్ల ఉంది, అది కొట్టుకున్నా తిట్టుకున్నా మేము ఒకటే. నువ్వా అది తినేను, ఇది తినేను, అది తినేను, ఇది తినేను, అన్నీ తినేనే.
నువ్వు చిన్న తిరుపతి తీసుకెళ్ళి దత్తత తీసుకున్నప్పటి నుంచి నేను నీ కొడుకునైపోయినా,
ఇప్పుడు అదే చిన్న తిరుపతి తీసుకెళ్ళి నాకు కొడుకు కాదు అని చెప్తాడు.
అంతేనా ఇంకా?
అవును, ఫిక్స్డ్ అంతే.
4 రోజుల కోసం నన్ను దత్తత తీసుకున్నావా?
అవునా? అవును. మరి నువ్వు ఎంత మింగేస్తావో నాకు తెలియదు. అమ్మో బస్తా బస్తా అయితే బస్తా తినేస్తా, 20 రోజుల్లో బస్తా అయిపోతుంది.
కనకం
నాకు 3 నెలలు బస్తా, ఇప్పుడు ఇంత వచ్చింది నాకు. నాకు
కనకం ఇంకా ముందుంది ముసళ్ళ పండగ, ఇంకా నీకు ఆరోగ్యం అప్పుడు బాగోదు, ఇప్పుడే నువ్వు పడిపోతున్నావు, నిన్ను చూసుకునేవాడు ఉండడు, నీ ఇష్టం చెప్తున్నా చూడు.
నువ్వు మీ అమ్మని బాగా చూసుకో, నన్నేం చూడక్కర్లేదు, మీ అమ్మని బాగా చూసుకో.
నేను నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నా. నోటికాడ కూడుని
అలా మూల శంకుడికి మళ్ళీ నాకు కూడా ఎందుకు తిరుగుతున్నా?
నువ్వు నోటికాడ కూడుని చెడగొట్టుకోక చెప్తున్నా.
చిచ్చి, నువ్వు నా కూడా రాకు,
నీ కూడా రావట్లేదు, నీకు జాగ్రత్త చెప్తున్నా నేను.
నాకు వద్దు. నువ్వు మీ అమ్మని బాగా చూసుకో.
మంచి జ్యోతి అయినవా?
నేను ఎన్నో ఎన్నో
మంచి జ్యోతి అయినవా? లాస్ట్ ఫైనల్గా చెప్తున్నా,
నాకు పిచ్చి లేసిందంటే ప్యాంట్ ఇప్పు కొడతాను నేను.
ఇదిగో ఇయ్యే మాటలు వద్దన్నా, ఇయ్యే మాటలు వద్దన్నా కనుక నా కోపం వచ్చిందనుకో వదిలేసిపోతా, ఇంకా లైఫ్లో రాను నీ దగ్గరికి చెప్తున్నా చూడు.
నా సంగతి నీకు తెలీదు, నా సంగతి నీకు తెలీదు. మానే ఇన్నాళ్ళు 13 ఏళ్ళ నుంచి నేను బతకలేదా? 13 ఏళ్ళ నుంచి నేను బతకలేదా?
అప్పుడు గట్టిగా ఉంది నీ కాలు చెయ్యి, ఇప్పుడు వంగిపోయినాయి,
మరి ఇప్పుడు నీకేమి అన్ని సైజులు పెరిగినాయి ఇప్పుడు నాకు.
పెరిగినాయిగా, అదే మాట మీద ఉండు.
అదే మాట మీద ఉండు, నీ దారి నీది, నా దారి నాది.
ఒంట్లో బాగున్నప్పుడు సాహిత్తు అన్నవా అప్పుడు చెప్తా చూడు కనుక, నువ్వు ఎవరు అని అడుగుతా,
ఒంట్లో బాగుంది నువ్వు సాయితో అన్నప్పుడు మీరు ఎవ్వరు అని అడుగు, అంతే.
అంతేనా? అదే మాట మీద ఉంటావుగా, మాట తప్పవుగా, ఇటు చూసి చెప్పు, మాట తప్పవుగా.
అదే మాట మీద ఉండు, మాట తప్ప. ఇంకెన్నిసార్లు చూడను నేను, ఎన్నిసార్లు చూడు, వారానికి ఒకసారి నువ్వు స్నానం చేయట్లేదు, నాకు కోపం వచ్చేస్తుంది. ఏది ఉంటే తినేస్తున్నావు, ఏదంటే అది నెలికేస్తున్నావు, తినేస్తున్నావు, వెళ్ళిపోతున్నావు. డబ్బులు ఎక్కడ పెడితే ఇది నాకు 100 ఇవి 200 అని పట్టుకుపోతున్నావు. ఎందుకమ్మా 200 పెడితే నాకు మిగలవా? కొడుకొద్దమ్మా, నీకు 1000 నమస్కారాలు, మీ అమ్మని బాగా చూసుకో.
నువ్వు తినే తిండిలో ఇంత తిండి తింటన్నా, దానికి ఇన్ని మాటలు నన్ను తిడతన్నావు చూడు నువ్వు.
నువ్వా గుండెల మీద చెయ్యేసి చెప్పు సాయితు, నేను ఇంత అన్నం తింటే నువ్వు అంత అన్నం తింటున్నావు. అబద్ధం ఆడకు.
ఒక్క 2-3 నెలలుగా 2-3 నెలలుగా 2-3 నెలలుగా తిండి పెట్టి నువ్వు 200-300 సార్లు నన్ను తిట్టినావు.
పెద్ద గ్లాసులు బియ్యం పెడితే ఇంతంత 2 సార్లు తింటున్నావు నువ్వు. ఆ?
2 నెలలుగా నాకు అన్నం పెట్టి 200 సార్లు తిట్టినావు నన్ను.
అయితే మరి మానే, మరి మానే, మా ఇంటికి రాకు, నా ఇంటికి రాకు మరి నువ్వు.
కనకం, నీ ఇల్లు నా ఇల్లు అని ఎప్పుడు అన్నా కనకం నేను?
అయ్య బాబోయ్, నా ఇల్లు నీ ఇల్లు అంటావా? దూరేయటానికి వద్దులేమ్మ, నీకు నమస్కారం అమ్మోయ్.
కనకం, నీ ఇల్లు నా ఇల్లు కనకం.
ఛీ!
కనకం ఇదిగో నా మాట విను, మంచి మాట చెప్తున్నా విను. ఇగో
సరిగ్గా ఇప్పుడు రాయి తీసి కొట్టానంటే నీ బుర్రలా 2 చెక్కలు అయిపోతుంది. నాతో నువ్వు పెట్టుకోకు అంటారు.
కొడుకుని ఇట్లా అంటారా కనకం ఎవరన్నా?
నువ్వు నా కొడుకువా?
అంటారా?
నా పొట్టలో పుట్టావా? సూర్యనారాయణ పుట్టావా నువ్వు? ఎవరికి పుట్టావు?
దత్తత తీసుకున్నా తీసుకోకపోయి, దత్తత తీసుకోకుండా ఉంటే అది వేరు. తీసుకున్నావు కాబట్టి సూర్యనారాయణ రాజు గారు మా డాడీ, నువ్వు మమ్మీ.
అయ్యి బాబా, నడు చిన్నతర వెళ్ళిపోదాం నడు.
ఎందుకు?
తీసేస్తా.